Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా ఝాన్సీ.
గురుగారు, ఇంతకు ముందు చిన్నగా ఉన్నప్పుడు పిచ్చుకలు ఇంట్లోకి వస్తే కాశీ నుంచి పిచ్చుకలు వచ్చినాయి అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉండేవాళ్ళం.
అవును.
నిజంగా ఇంట్లోకి కొన్ని కొన్ని పక్షులు వస్తే మంచిది, కొన్ని కొన్ని పక్షులు వస్తే లాభం కలుగుతుంది, ఈ పక్షులు వస్తే నష్టం కలుగుతుంది, అలాంటివి ఏవైనా ఉన్నాయా? పక్షులన్నీ ఒకటేనా?
తప్పకుండా ఉన్నాయి. ఇది మహాభారతంలో భీష్ముడు విజృంభిస్తున్న సమయంలో, అంటే దుర్యోధనుడు రెచ్చగొడతాడు భీష్ముడిని, నువ్వు పాండవుల పక్షపాతివి కాబట్టి సరిగ్గా యుద్ధం చేయట్లేదు, కమాన్ do it అన్నప్పుడు పక్కకు తప్పుకో, కర్ణుడిని నేను పెట్టేస్తాను సర్వసైన్యాధ్యక్షుడిగా అన్నప్పుడు భీష్ముడిలో పట్టుదల వచ్చి ఆ రోజు చెలరేగిపోతాడు. చెలరేగిపోయి లక్షల అక్షణల సైన్యాన్ని లక్షల మందిని చంపేస్తాడు. చంపేస్తుంటే ఆ బీభత్సమైన యుద్ధం జరగబోయే ముందు యుద్ధానికి సింబల్ ఇద్దరు శంఖారావాలు పూరించుకుని వెళ్తారు కదా ఫైట్ కొలైడ్ అవడానికి. అప్పుడు ఒక తీతు పిట్ట ఏడుస్తూ వెళ్తుంది. ఏడుస్తూ వెళ్తే అర్జునుడు అంటాడు కృష్ణుడితో, నాయన నారాయణ, ఈ రోజును అశుభంగా నాకు తెలిసిపోతుంది, ఈ తితు పిట్ట ఏడుస్తూ వెళ్ళకూడదు, ఈరోజు భయంకరం అంటే శ్రీకృష్ణుడు కూడా అవును అంటాడు. ఆయనకు తెలుసు కదా అంతా. ఆ రోజు ముందే సిగ్నల్ ఇచ్చింది అది పక్షి. మొత్తం ఆ రోజు సాయంత్రానికల్లా మొత్తం సగం సైన్యాన్ని లేపేశాడు భీష్ముడు. అంటే ముందు సిగ్నల్ ఇస్తుంది. తీతువు పిట్ట కనుక మనం ఇంట్లో కనుక వస్తే తప్పకుండా మన ఇంట్లో వాళ్ళు ఎవరో ఒకరు మరణిస్తారు అని స్ట్రిక్ట్గా చెప్పబడింది శాస్త్రంలో.
ఏడవకుండా జస్ట్ వచ్చినా గానీ ఏదో నెగిటివ్ సైన్ అయినా గురుగారు?
నెగిటివ్ ఉంటుంది, మరణం, దూర బంధువుల మరణం వార్త వింటాం మనం, అది ఏడవక్కర్లేదు.
ఓకే.
అలాగే స్పారోస్, పిచ్చుకలు, అవి వస్తే మనకి ఐశ్వర్యం కలుగుతాయి. అండ్ ఈ మధ్య కాలంలో ఈ రాజశ్యామల హోమాలు, రాజశ్యామల జపాలు చేస్తున్నప్పుడు మా ఇంటికి ఆ రాజశ్యామల హోమం చేస్తే, పూజలు చేస్తే మా ఇంటికి ఈ యొక్క ప్యారెట్స్ అంటే చిలుకలు వచ్చినాయి అని నండూరి శ్రీనివాసరావు గారు మా గురువు గారు చెప్పారు ఒక వీడియోలో.
చిలుకలు.
జనరల్గా వస్తాయని. ఇంకా అందరూ మొదలుపెట్టారనమాట ఫోన్స్, మా ఇంటికి ప్యారెట్ వచ్చింది, మా ఇంటికి ప్యారెట్ వచ్చింది అని.
<laughs> ఓకే.
అంటే రాలేదంటే సరిగ్గా చేయట్లేదు గురుగారు ఏమంటారు అని అన్న ఉద్దేశంతో. అలా కాదు, తప్పకుండా మనకి ప్యారెట్ వస్తే శుభసూచకం, శుకుడు జ్ఞానం వస్తుంది. అంటే మనకి చదువు మంచి మంచి, మనం కోరుకున్న సీట్లలో, కోరుకున్న యూనివర్సిటీస్లో, ఫారిన్ యూనివర్సిటీస్లో చాలామంది ట్రై చేస్తారు, కోరుకున్న సీట్లు రావాలని ట్రై చేస్తారు, విద్యగా అభివృద్ధి అవుతుంది. ఎందుకంటే శుకుడు వ్యాసుని కుమారుడైనటువంటి శుకుడు ప్రతిరూపం ఇది.
అలాగే కాకి మన ఇంటి పైకి వస్తాయి, ఇంటి పెరట్లో చెట్లుంటే వచ్చేవి. ఆ కాకి వచ్చినప్పుడు బంధువులు వస్తారు అని కాకరిస్తే చెప్పుద్ది, ఖచ్చితంగా బంధువులు వచ్చేవారు.
అవును.
అంటే అది శకునము. కాకి శనీశ్వరుడు కాబట్టి స్వచ్ఛ మరణం కలిగినటువంటిది కాకి. కాకికి మరణం దానంతకు అది అనుకున్నప్పుడే చేస్తుంది అది, అంతేగాని దాన్ని ఎవరు చంపలేరు. సో భీష్ముడు లాంటిది అనమాట. అందుకని శనీశ్వరుడు వాహనం అది. అలాగే గుడ్లగోప ఇంట్లోకి మనకి రాకూడదు, నల్ల గుడ్లగోప రాకూడదు, తెల్ల గుడ్లగోప మన కాంపౌండ్లోకి వచ్చినా అరిచినా ఐశ్వర్యం వస్తుంది, అందులో డౌట్ లేదు. లక్ష్మీదేవి అనమాట వాహనం.
ఓకే. ఓకే.
అలాగే ఈ యొక్క గబ్బిలాలు రాకూడదు. గబ్బిలాలు కనుక ఇంట్లోకి వస్తే లక్ష్మీదేవికి అక్క అయినటువంటి జ్యేష్ఠాదేవి అంటే దరిద్ర దేవత మనల్ని పట్టుకోబోతోందని సింబల్ వచ్చేస్తే గబ్బిలాలు రాకూడదు, ముందు సిగ్నల్ ఇస్తుంది.
అయ్యో!
అలాగే పక్షులనే ఉన్నాయి, చీమలు, ఎర్ర చీమలు మనకి ఇంట్లో పడుతూ ఉంటాయి, నల్ల చీమలు, అవి కూడా మనకు ఐశ్వర్యం కలగబోతోంది అని సిగ్నల్. జర్రులు వస్తాయి, ఆ జర్రులు కూడా చక్కగా మనకి మన ఇళ్లలో చనిపోయినటువంటి ముత్తైదువులు వాళ్ళు వస్తారనమాట, ముత్తైదువు జర్రి. ఆ విధంగా పక్షుల్లో కొంగలు, హంసలు లేవు కదా మరి, కోళ్ళు వస్తాయి, గిన్నె కోళ్ళు ఎగురుతూ వచ్చేటటువంటి పక్షులు, కోయల, ఇవన్నీ శుభసూచకాలు అనమాట.
అవును.
ఏమిట్రా అంటే మూడే అనమాట. ఒక తీతుపిట్ట, రెండవది కాకి, మూడవది కాకి రావచ్చు, సర్టెన్ సర్కమ్స్టాన్సెస్లో ఉంటాయి, సిగ్నల్ ఇస్తాయి. ఇది గబ్బిలం రాకూడదు, నల్ల గుడ్ల గొప్ప రాకూడదు.
గబ్బిలం, నల్ల గుడ్లగూబ.
కాకి వస్తుంది మామూలుగా వెళుతుంది, కానీ సర్టెన్ సర్కమ్స్టాన్సెస్లో ఆ కాకి అనేది హాఫ్, అంటే జ్యోతిష శాస్త్రంలో బుధుడిని మనం ఏమంటాం అంటే అర్ధశుభుడు అంటాం. పూర్తిగా శుభుళ్ళ కింద గురుడు, శుక్రుడు ఇలాంటి వాళ్ళని పెట్టాం, పూర్తిగా అశుభుల కింద కుజుడు, శని ఇలాంటి వాళ్ళని పెట్టాం, అర్ధశుభుడి కింద ఈ బుధుడిని పెట్టాం. అలా ఈ కాకి కూడా అర్ధశుభ పక్షి అన్నమాట. సో మిగతా పక్షులు కేటగిరీ అంతా కూడా ఇది ఉంటుందన్నమాట.
గురుగారు, మనకి గబ్బిలాలు వచ్చినప్పుడు ఇంట్లోకి ఆ ఇంటిని కొన్ని రోజుల పాటు క్లోజ్ చేయాలని చెప్తారు. కానీ అందరూ అది పాటించలేరు. నిజంగా అట్లా చేయాలా? క్లోజ్ చేయాలా కొన్ని రోజులు?
పూర్వకాలంలో అలా చేసేవారు, ఇప్పుడు ఈ కాలంలో అలా చేయనవసరం లేదు, ఎందుకంటే కుదరదు వీళ్ళకి.
కుదరదు. అవును.
అందుకని వీళ్ళు ఒకటి చెయ్యాలి. అప్పుడు గబ్బిలం ఎప్పుడైతే వస్తుందో అది వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళ తలంటి స్నానం చేసి దీపారాధన ఇమ్మీడియట్గా చేసి ఉప్పుని మిరియాలని అక్కడ దేవుడి దగ్గర పెట్టి దానిపైన దీపారాధన కనుక చేసినట్లయితే ఆ దోషం పూర్తిగా పోతుంది. అండ్ బల్లి కూడా మన మీద పడేటటువంటి బలి శకునం అని ఉంది.
అవును. అది చాలా పెద్ద కాన్సెప్ట్.
బల్లిని బల్లి ముట్టుకున్నా కూడా మనకి వేరే కంచి వెళ్ళి వచ్చినటువంటి వాళ్ళని, బంగారు బల్లి ముట్టుకున్నటువంటి వాళ్ళని ముట్టుకుంటారు, అది కూడా దోషమే. అప్పుడు అన్నిట్లకి ఇలాంటి దోషాలన్నిటికీ ఒకటే రెమెడీ ఏంటంటే ఇమ్మీడియట్ తలంటి స్నానం చేయడము, ఆ తర్వాత మనము ఈ యొక్క మిరియాలు ఇవి పెట్టాలి. ఇదివరకు కాలంలో గ్రద్దలు కూడా వచ్చేవి ఇంట్లోకి.
ఇప్పుడు రావట్లే. కోడి పిల్లల్ని పెంచుతాం కదా మనం, పెంచినప్పుడు అది అటాక్ చేయడానికి వచ్చినప్పుడు వచ్చేసి తీసుకెళ్ళిపోద్ది.
అవును. తీసుకెళ్ళిపోతూ ఉంటారు.
ఇళ్లల్లో కూడా అప్పుడు గ్రద్దలు వచ్చేవి, ఇప్పుడు తగ్గిపోయింది. కాబట్టి ఇప్పుడు మెయిన్గా వచ్చేటటువంటివి పిచ్చుకలు అండ్ చిన్న చిన్న గువ్వాలు, చిలుకలు కొంతవరకు, పావురాయిలు.
అవును.
పావురాయి కూడా శుభమే, అశుభమేం కాదు. కాకపోతే అవి వేసేటటువంటి వైరస్, అవి స్ప్రెడ్ చేసేటటువంటి వైరస్ని బట్టి మనకు మరణాలు ఉంటాయని రావద్దు అని చెప్తాం అనమాట.
మంచిది కాదని చెప్తారు.
మిగతా ఇవన్నీ శుభపక్షులే అనమాట.
గురుగారు ఒక చిన్న డౌట్. అయితే గబ్బిలాలు ఇంట్లోకి వచ్చినప్పుడు చంపేస్తూ ఉంటారు. దానివల్ల ఏమైనా దోషం కలుగుతుందా?
దోషమేమి కలగదు. ఇది ఈ సృష్టిలో ఏంటంటే పెద్ద జీవి చిన్న జీవిని చంపుద్ది. అందుకనే శ్రీకృష్ణుడు భీముడికి చెప్తూ కృష్ణ పాండవీయం సినిమాలో పెద్ద చేపను చిన్న చేప మింగేస్తుంది అని అంటాడు. ఇది సృష్టి రహస్యం. అందువలన మనం బతకాలి అంటే మనం ఎవరో ఒకళ్ళని చంపాలి. ఇప్పుడు మేకనో కోడినో కోసేసి తినేస్తున్నాం, చెట్లను పీకుతున్నాం, లేకపోతే వెజిటేరియన్ ఫుడ్ని.
అవును.
అలా కాబట్టి ఈ యొక్క గబ్బిళాలనే మనం చంపకూడదు, వాటిని వెళ్ళిపోతాయి. ఒకవేళ పొరపాటున ఏమైనా చంపితే మనకి ఏం దోషం రాదు.
చంపితే.
మనకి తెలియక కావాలని మనం కావాలని చేయలేదు కదా. అందువల్లనే
భయానికో లేకపోతే ఇలా వచ్చిందని సడెన్‌గా.
అది కర్రలతో పొగ వేసినా మామూలుగా ఇచ్చేసినా వెళ్ళిపోతాయి అవి. అందువలన అప్రయత్నంగా మనకి సంబంధం లేకుండా కనుక మనం చేస్తే అవి దోషం కాదు.
గురుగారు అయితే మీరు ఇందాక చెప్పినట్టుగా బల్లి గనుక పడితే అంటే నిజంగా శాస్త్రంలో చేతి మీద పడితే ఇలా అని కొన్ని కొన్ని ఉన్నాయి. కానీ ఏంటంటే విష జంతువు కాబట్టి అది పడగానే బంగారం పట్టుకుంటూ ఉంటారు. దాని వెనక ఏదైనా లాజిక్ ఉందా?
డెఫినెట్గా ఉంది. ఇప్పుడు ఈ యొక్క బల్లి మనకి శిరస్సు మీద పడితే మరణం తథ్యం. చాలామంది వితిన్ 1 మంత్లో చనిపోయిన వాళ్ళు ఉన్నారు. శకునం, అది శకునం కింద పెట్టారు బలిని. అలాగే ఆడవాళ్ళకి లెఫ్ట్ పార్ట్లలో పడాలి, మగవాళ్ళకి రైట్ పార్ట్లలో పడాలి. భుజం మీద పడితే ఉద్యోగం కోల్పోతాం. అలా ఒక్కొక్క చోట పడింది.
ఒక్కొక్క ప్లేస్‌లో ఉన్నప్పుడు ఒక్కొక్కటి అని.
ఇది ఈ యొక్క బంగారాన్ని మనం ఎందుకు ముట్టుకుంటాము అని అంటే, ఇప్పుడు పాయిజన్ డైమండ్ కొరికితే ఇమ్మీడియట్ చచ్చిపోతారు. పూర్వకాలంలో రాజులు ఏం చేసేవారు, డైమండ్ ఉంగరం పెట్టుకునేవారు. ఈ అవతల శత్రుపక్షం పట్టుకున్నప్పుడు వెంటనే డైమండ్ నోట్లో వేసేసుకుని ఇది పాయిజన్ అనమాట, తాగేస్తాం. తాగేస్తే చనిపోతాం. సో డైమండ్కి ప్రతినిధి ఎవరు? శుక్రుడు. బంగారానికి ప్రతినిధి గురుడు. గురుడు లైఫ్ని ఇస్తాడు. ఇక్కడ విషాన్ని హరించేటటువంటి శక్తి ఈ యొక్క గోల్డ్కు ఉంటుంది.
ఓకే.
అందువల్లనే మనము అది పట్టుకున్నప్పుడు బంగారాన్ని ముట్టుకుంటాం. అంటే ఎనీథింగ్ which relates to Jupiter planet. అది గురువు కాబట్టి దేవతల గురువు హాలాహలాన్ని మదించినప్పుడు దేవతలంతా కూడా ఈ యొక్క అమృతాన్ని తాగారు, రాక్షసులేమో విషాన్ని తాగారు. కాబట్టి ఈ యొక్క దేవతల వద్ద అమృతం ఉంటుంది కాబట్టి దానికి దేవతల గురువే గురుడు కాబట్టి దానికి అధిపతి ఉన్నటువంటి ఆధిపత్యం ఉన్నటువంటి మెటల్ బంగారం కాబట్టి మనము అది ముట్టుకోవడం వల్ల ఓం బృహస్పతయే నమః అని అన్నప్పుడు ఆయన గురువు కాబట్టి గురుగారు నాకు ఈ ప్రాబ్లం వచ్చిందండి అని అన్నప్పుడు గురువు గారు ఏం చేస్తాడంటే తొలగిస్తాడు. చాలా మందికి తెలియని రహస్యం ఏంటంటే గురువు కేవలము విద్య నేర్పుతాడు లేదా మంత్రాలు నేర్పుతాడు అనుకుంటాం. ప్రతి ఒక్కళ్ళకి గురువు ఎందుకు ఉండాలి అంటే గురువు ఏం చేస్తాడంటే తన శిష్యుడికి జ్ఞానాన్ని నేర్పిస్తూ వాడిలో ఉన్నటువంటి అవలక్షణాలను ఒకటొకటొకటి క్రిటిసైజ్ చేస్తూ తీసేస్తూ తిడుతూ కొడుతూ మొత్తం ఎదిగే లోపల ఈ కోర్సు లోపల మొత్తం అంతా తొలగించేస్తాడు అవలక్షణాలన్నీ. అండ్ శిష్యుడికి తెలియనటువంటి ఒక గొప్ప రహస్యం చేస్తాడు. తన శిష్యుడి మీదకి ఏదైనా ఆపద రాబోతుంటే ఈ శిష్యుడికి కూడా తెలియకుండా ఆపదని రక్షిస్తాడు. అందుకు గురువు ఉండాలి. సపోజ్ శ్రీకృష్ణ పరమాత్మ, అర్జునుడు అసలు గురువు కృష్ణుడు, ఈ ద్రోణాచార్యుడు మన స్కూల్ మాస్టర్. ఆ కాలంలో రాజుల కాలం కాబట్టి ఆ వంశంకి చెప్పాలి, ద్రోణాచార్యుడు స్కూల్ మాస్టర్, టీచర్ అనమాట ఆయన, is not గురువు. కాబట్టి అసలైనటువంటి గురువు జగద్గురువు అయినటువంటి కృష్ణుడు అర్జునుడి గురువు. కాబట్టి తన శిష్యుడి మీద కర్ణుడు పాశుపతాస్త్రాన్ని వేస్తే, నాగాస్త్రాన్ని వేస్తే అర్జునుడికి తెలియదు అది హాని చేస్తుందని. బొటన వేలుతో ఇలా నొక్కుతాడు రథాన్ని కృష్ణుడు, క్రిందకి వెళ్ళిపోద్ది, ఇది ఇలా పైకి వెళ్ళిపోద్ది. అలా ఎన్నోసార్లు అర్జునుడిని రక్షించాడు. అంటే ఏంటంటే గురువు చేసేది ఇది. కాబట్టి దేవతల గురువైనటువంటి బృహస్పతి బంగారాన్ని అలా పట్టుకొని స్వామి అంతా నువ్వే నా గురువు అని మనం అన్నప్పుడు ఆయన దీని నుంచి వచ్చే ఉపద్రవాలు, కష్టాలు వీటిలన్నిటిని కూడా ఆయన నలిఫై చేసేస్తాడు, తొలగిస్తాడు.
నిజంగా గురుగారు కొన్ని విషయాలు మీరు చెప్పినవి తెలుసు, కొన్ని విషయాలు తెలియవు. ఏదైతే మీరు పక్షుల గురించి చెప్పారు, అందరికీ తెలిసిన విషయం ఏంటంటే పిచ్చుక వస్తే కాశీ నుంచి పిచ్చుకలు వస్తాయి కాబట్టి శుభం అని అనుకుంటారు. చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.